Hello brothers and sisters, welcome to A P schemes news channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఒకటో తారీఖున ఆగస్టు ఒకటో తారీఖున లక్ష తొమ్మిది వేల నూట యాభై ఐదు పింఛన్లను పంపిణీ చేస్తున్నట్లు మన మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు అయితే తెలియజేశారు. మరి ఈ పింఛన్లకు సంబంధించినటువంటి జాబితా అనేది విడుదలైంది. మరి లక్ష తొమ్మిది వేల నూట యాభై ఐదు పింఛన్లలో మీ పేరు ఉందా లేదా, మీరు స్పౌస్ పింఛన్కు అప్లై చేసుకున్నా కానీ మీకు అంటే ఇప్పటికే రెండు సార్లు వాయిదా పడడం జరిగింది. ప్రభుత్వం క్లారిటీగా చెప్పింది ఏంటంటే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ మధ్యలో ఎవరి భర్తకు పింఛను వస్తూ ఉండి వారి భర్త కనుక చనిపోయి ఉంటే ఆ భర్త పింఛన్ను భార్యకు బదిలీ చేశామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. మరి వారికి సంబంధించిన వివరాలన్నీ కూడా గ్రామ వార్డు సచివాలయ అధికారులు సేకరించి వారికి పింఛన్ వచ్చేటట్టు చేయాలని చెప్పేసి ప్రభుత్వం గతంలో మనకు ఆదేశాలు ఇచ్చిన విషయం మనందరికీ కూడా తెలుసు. మరి ఇప్పుడు తాజాగా ఈ యొక్క స్పౌస్ పింఛన్లు గతంలో డెబ్బై ఏడు వేలు శాంక్షన్ అయితే జూన్ నెలకు జూన్ నెల పన్నెండున పింఛన్ ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం ప్రయత్నం చేసిన సాంకేతిక కారణాలు, అధికారులకు వేరే కార్యక్రమాలు ఉండడం వల్ల పంపిణీ చేయలేకపోయింది. మరి జూలై ఒకటో తారీఖున ఇస్తామని చెప్పి చాలామంది అనుకున్నారు. కానీ అప్పటికి ఇంకా అప్లై చేయాల్సినటువంటి వాళ్ళు చాలామంది మహిళలు ఉండిపోవడంతో వారికి మరొకసారి అవకాశం కల్పించి ఈ జూలై నెలంతా కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చారు. మరి జూలై నెలలో అప్లై చేసుకున్నటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం ఆగస్టు ఒకటో తారీఖున మనకు లక్ష తొమ్మిది వేలు అంటే గతంలో డెబ్బై ఏడు వేల మంది ఉంటే మరొక ముప్పై వేల మంది పెరిగి లక్ష తొమ్మిది వేల నూట యాభై ఐదు మందికి స్పౌస్ పింఛన్ను మంజూరు చేస్తున్నట్లు ఆదేశాలు ఇచ్చారు. మరి స్పౌస్ పింఛన్కు సంబంధించినటువంటి జాబితాలో మీ పేరు ఉందా లేదా అనేది ఎలా తెలుసుకోవాలి? ఈ స్పౌస్ పింఛన్ మీకు ఎల్లుండి ఒకటో తారీఖున మీకు పంపిణీ అవుతుందా అవదా? నాలుగు వేల రూపాయలు ప్రతి నెల కూడా ఇస్తారు. ఇప్పుడు కనుక మీకు శాంక్షన్ అయింటే కనుక, అంటే మంజూరు అయింటే కనుక, మరి ఈ జాబితాలో పేర్లు ఎలా చెక్ చేసుకోవాలి, మరి మీకు ఈ పింఛన్ వచ్చిందా రాదా అనేది కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. నేను ఇక్కడ యాడ్ చేస్తాను వీడియోలో, మొత్తంగా చూడండి లిస్ట్లో. నేను కొంచెం నిదానంగానే స్క్రోల్ చేస్తాను. మరి ఖచ్చితంగా మీరు జిల్లాల వారీగా ఇక్కడ ప్రభుత్వం లిస్ట్ అయితే విడుదల చేసింది. ఈ జిల్లాల వారీగా విడుదల చేసినటువంటి లిస్ట్లో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి తెలుసుకోండి. మరి ఈ జాబితా కావాలి అంటే నేను ఒక వాట్సప్ గ్రూప్ అనేది క్రియేట్ చేస్తాను, ఛానల్ అనేది వాట్సాప్ ఛానల్ మన ఏపీ స్కీమ్స్ న్యూస్కు సంబంధించి. మరి ఆ వాట్సాప్ ఛానల్కి సంబంధించిన లింక్ ఇక్కడ నేను స్క్రీన్ పైన ఇస్తాను, డిస్క్రిప్షన్లో కూడా ఉంటుంది, డిస్క్రిప్షన్లో ఉంటుంది వాట్సాప్ ఛానల్కి సంబంధించినటువంటి లింకు. మరి ఆ లింకు పైన మీరు క్లిక్ చేసి ఈ యొక్క వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయితే నేను అందులో ఈ లిస్ట్ అనేది పోస్ట్ చేస్తాను. తప్పకుండా ఆ లింక్ ద్వారా మీరు జాయిన్, డిస్క్రిప్షన్లో వీడియో కింద ఉంటుంది, ఆ లింక్ ద్వారా మీరు ఛానల్లో జాయిన్ అయిపోయి మరి ఈ పెన్షన్ లిస్ట్ అనే కాదు, మరి tallikivandanam పథకానికి సంబంధించి వచ్చిన పింఛన్లకు సంబంధించి వచ్చిన, రేషన్ కార్డులకు సంబంధించి వచ్చిన, sadaram సర్టిఫికేట్లకు సంబంధించి వచ్చిన నేను మన ఛానల్లో అప్డేట్ చేస్తూ ఉంటాను వీడియోస్తో పాటు. ఇప్పుడు మీకు డైరెక్ట్గా నేను ఇక్కడ వీడియోలో లిస్టు పెట్టాలంటే కుదరదు. గత వీడియో ఒకటి చేశాను, అప్పుడు చాలామంది అడిగారు నన్ను లిస్టు పెట్టండి అన్న, లిస్టులో మా పేరుందో లేదో మేము చూసుకోవాలని చెప్పి చాలామంది అడిగినా కానీ నేను పెట్టడానికి వీలు లేకుండా పోయింది. ఇప్పుడు మీకు అటువంటి ఇబ్బంది లేకుండా నేను ఇచ్చినటువంటి వాట్సాప్ ఛానల్ లింక్లో మీరు లింక్ పైన క్లిక్ చేసి మన ఛానల్లో జాయిన్ అవ్వండి. Ap schemes న్యూస్కు సంబంధించి అందులో నేను ఈ యొక్క లిస్ట్ అనేది పోస్ట్ చేస్తాను, అక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. మన ఛానల్లో జాయిన్ అయిన వారికే కనిపిస్తుంది, ఆ విధంగా చెక్ చేసుకోవచ్చు. మీరు తప్పకుండా ఫాలో అవ్వండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకు నేను అందిస్తూ ఉంటాను. మరి ఈ విధంగా ప్రభుత్వం ఇప్పుడు ఎట్టకేలకు గత రెండు నెలల నుంచి కూడా ఈ స్పౌస్ పెన్షన్లను వాయిదా వేస్తూ తాజాగా మనకు ప్రభుత్వం ఇప్పుడు ఒకటో తారీఖున నాలుగు వేల రూపాయల చొప్పున ఈ స్పౌస్ పింఛన్ను పంపిణీ చేయడానికి ఆదేశాలు జారీ చేసింది. మరి స్పౌస్ పింఛను లిస్టులో చెక్ చేసుకుని మీకు వస్తుందో రాదో కన్ఫర్మ్ చేసుకోండి. మరి ఇక్కడ ప్రభుత్వం ఇంకొక అవకాశం కూడా కల్పించింది. మరి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు మధ్యలో భర్త చనిపోయిన వారికే కాకుండా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు నవంబర్ వరకు కూడా మనకు ఎవరికి ఎవరి భర్తకైతే పింఛను వస్తూ ఉండి ఆ భర్త కనుక చనిపోయి ఉంటే ఆ భర్త పింఛన్ను భార్యకు బదిలీ చేస్తూ కూడా ప్రభుత్వం అవకాశం కల్పించబోతోంది. మరి ఆ జాబితాలో కూడా దానికి సంబంధించి కూడా ఇప్పటికే గత నెలలో గ్రామ వార్డు సచివాలయ అధికారులు పింఛను ఇచ్చేటప్పుడు వారి వివరాలు కూడా క్యాప్చర్ చేయడం జరిగింది. అటువంటి వారి జాబితా కూడా పెన్షన్ వెబ్సైట్లో నా లిస్ట్లో రావడంతో వారికి సంబంధించినటువంటి అప్డేట్స్ అన్నీ కూడా, అంటే ఆ ప్రూఫ్స్ అన్నీ కూడా ఎంటర్ చేసి ఎంపీడీఓ గారి లాగిన్లో మనకు ముప్పై ఒకటో తారీఖు లోపు వాళ్ళు మనకు అప్డేట్ చేస్తూ ఉన్నారు. ఈ నెల ముప్పై ఒకటి లోపు ఈ పింఛను వారికి కూడా వచ్చే విధంగా అప్డేట్ చేస్తారు. కానీ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు నవంబర్ వరకు ఉన్నటువంటి వారి జాబితా ఇప్పుడు ఏదైతే ప్రభుత్వానికి అందిందో ఆ జాబితాలో ఉన్న వారికి సెప్టెంబర్ నెలలో ఇస్తారు పింఛను. మీకు ఇప్పుడైతే పింఛను మంజూరు కాదు, కానీ సెప్టెంబర్ నెలలో మీకు పింఛను ఇవ్వడానికి ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. కాబట్టి ఇప్పుడు విడుదలైనటువంటి స్పౌస్ పింఛన్ జాబితాలో మీ పేర్లు చెక్ చేసుకోవడానికి మన వాట్సాప్ ఛానల్లోకి వెళ్ళి మీరు చెక్ చేసుకొని, నాకు తెలిసినది అదొకటే మార్గం. అందువల్ల నేను వాట్సాప్ ఛానల్ క్రియేట్ చేయడం జరిగింది మన సబ్స్క్రైబర్స్ అందరి కోసం. మరి చాలా వరకు రీచ్ అనేది తగ్గిపోయింది, దయచేసి సపోర్ట్ చేయండి. నాలాంటి వికలాంగుడికి మీరు ఏదైనా చిన్న సపోర్ట్ చేయండి. నేను అడుగుతున్నది మీకు వీడియో నచ్చి మీకు వీడియో ఉపయోగపడింది అనుకుంటేనే లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి, చాలామందికి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ అని చెప్పి పెట్టుకోండి. అప్పుడు మీకు మరింత సమాచారం నేను మెరుగ్గా మీకోసం నేను అందించగలుగుతాను. మరి ఇప్పుడు ఆల్రెడీ మీరు స్క్రీన్ పైన ఒక లిస్ట్ చూస్తున్నారు, అదే లిస్టును నేను వాట్సాప్ ఛానల్లో ఇస్తాను. దాని ద్వారా మీరు చెక్ చేసుకోండి లిస్ట్లో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి. ప్రతి ఒక్కరూ కూడా చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు ఈ స్పౌస్ పింఛన్ మీకు మంజూరు అయిందా లేదా, ఈ స్పౌస్ పింఛన్ ఒక్కసారేనండి పింఛన్ మంజూరు అయ్యేది. మళ్ళీ ఏదైనా ప్రాబ్లం చేత కూడా ఇప్పుడు రాకుండా ఉన్నా కానీ మళ్ళీ కూడా మీరు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి దరఖాస్తు పెట్టుకునేటువంటి అవకాశం కూడా ఉంది. నేను ఏదైనా సరే ఒకటికి రెండు సార్లు చెప్తానండి, ఎందుకంటే అర్థం అవ్వాలని చెప్పేసి చెప్తాను, అంతేగాని రిపీటెడ్గా ఏం లేదు. మీకు అర్థం అవ్వాలి ఈ విషయము, చాలా క్షుణ్ణంగా చెప్తే మనకు పక్కాగా చెప్తే మనకు ఈ విషయం అనేది అర్థమవుతుందని చెప్పేసి నేను ఇట్లా మీకు చెప్పడం అయితే జరుగుతుంది. అంతేగాని మనకు ఈ విధంగా మీకు నేను మంచి చేయడానికి ప్రభుత్వం మనకు ఖచ్చితంగా మరి ఈ జాబితాలో ఖచ్చితంగా పేర్లు చెక్ చేసుకోండి. ఒకటో తారీఖున మీకు నాలుగు వేల రూపాయల పింఛన్ అయితే పంపిణీ చేయబోతోంది రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే లిస్టులన్నీ కూడా అప్డేట్ అవ్వడం జరిగింది. మరి ఈ వీడియో మీకు ఉపయోగపడింది, ఈ వీడియో నచ్చింది. మరిన్ని పెన్షన్లకు సంబంధించి చాలామంది ఇంకోటి చెప్పడం మర్చిపోయాను నేను, ఇరవై ఐదు నుంచి ప్రభుత్వం చెప్పిన అప్డేటే సదరం సర్టిఫికెట్ల జారీ చేస్తామని చెప్పి, కానీ కొన్ని సాంకేతిక కారణాల వల్ల సదరం సర్టిఫికెట్ల జారీ అనేది చేయడం లేదు. మళ్ళీ తిరిగి అప్డేట్ వచ్చిన తర్వాత నేను మీకు తెలియజేస్తాను. ఏ విషయమైనా కానీ నాకు తెలియకపోయినా కూడా నేను పై అధికారులను అడిగి తెలుసుకుని మీకు కామెంట్ రూపంలో కానీ మన వాట్సాప్ ఛానల్లో కానీ ఇప్పుడు నేను పోస్ట్ చేయడం జరుగుతుంది. మరి ఖచ్చితంగా మీరు ఫాలో అవుతూ ఉండండి వాట్సాప్ ఛానల్ని, మరిన్ని అప్డేట్స్ని మీకు అందిస్తూ ఉంటాను. మరి ఖచ్చితంగా మీరు ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పెన్షన్ల విషయంలో ప్రతి చిన్న అప్డేట్ కూడా నేను మీకు అందిస్తూ ఉంటాను. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. మరింత సమాచారం కోసం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ కింద వచ్చే నోటిఫికేషన్ గంటలో ఆల్ అని చెప్పి యాక్టివేట్ చేసుకోండి. సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వడం మాత్రం మర్చిపోవద్దు. పెన్షన్ లిస్ట్ చూడాలంటే వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి ఇప్పుడే.